తెలుగింటి ఆత్మ బంధువు, తెలుగువారి కీర్తి పతాకం, శకపురుషుడు అన్న నందమూరి. జీవీఎంసీ ఐదో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా మధురవాడ పరదేశిపాలెంలో ఎన్టీఆర్ నిలువెత్తు విగ్రహానికి ఘన నివాళులు, పేదలకు పండ్లు, దుప్పట్లు పంపిణీ. మధురవాడ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా సంక్షేమ పాలన అందించి తెలుగువారి కీర్తి పతాక అన్న నందమూరి తారక రామారావు అని ఐదో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు అన్నారు. మధురవాడ పరదేశిపాలెం కూడలిలో ఎన్టీఆర్ నిలువెత్తు విగ్రహానికి గజమాలతో ఘన నివాళులు అర్పించారు. పేదలకు పండ్లు, రొట్టెలు, దుప్పట్లు పంపిణీ నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు మాట్లాడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాల ప్రదాత టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు హయాంలోనే అమలు చేసి పేదలకు కూడు గూడు గుడ్డ ఉండాలని సంకల్పించిన మహనీయుడు అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. రాజకీయాల యువతకు ప్రాధాన్యత, మహిళలకు సైతం సమున్నత గౌరవం కల్పించిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన ఆశయాలు స్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో జనరంజకమైన పాలన సాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మన్యాల సోంబాబు, టీడీపీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, బోయి వెంకటరమణ, టీడీపీ భీమిలి బీసీసీఎల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, బోయి రామాదేవి, ఏగల రవికుమార్, యువత అధ్యక్షులు కొండపు రాజు, వియ్యపు నాయుడు, బోర సూరిబాబురెడ్డి, ఎర్రయ్యరెడ్డి, ముచ్చి రామనాయుడు, సూర్యచంద్ర, వెంకటరెడ్డి, అప్పలరెడ్డి, ఈశ్వర్రెడ్డి, బొడ్డేపల్లి రంగారావు, కర్మోజీ గోవిందరావు, వైకుంఠరావు, దుర్గారావు, యోగేష్, కొత్తల శ్రీనివాసరావు, జోగేశ్వరరావు పాత్రో, కోలేటి శ్రావణ్, ఐటీడీపీ విజయ్, వంక నూకరాజు, మోహన్, మదీనా, నారాయణ శెట్టి, చక్రపాణి, నాగేశ్వరరావు, రామనాయుడు, రాంబాబు, ఏగల అప్పలనాయుడు, బోని రాజు, మహిళా నాయకులు సరస్వతి, సునీత, వనిత, రమణమ్మ, లక్ష్మీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాజు రాజు చూడు రాజు. రాజు.
రాదు, అదే.
లేదు, నీకు చేస్తాం పెడతాను వీడు ఫోటో. ఏ ఎన్టీఆర్ బొమ్మ మీకు మీకు కనపడదు.
సార్వభౌముడు, యుగ పురుషుడు, పలాంటి వ్యక్తి భారతదేశంలోనే ఉద్భవించలేదు. సినీ ప్రపంచంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఎనలేని సేవ చేసి మన బోటలందరికీ రాజకీయాన్ని నేర్పించిన ధృవతార. సంక్షేమ పథకాలంటే ఎన్టీ రామారావుతో ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యి, అలాగే ఆడవారికి ఆస్తిలో సగభాగం, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మారుమూల గ్రామాల కరెంట్లు కానీ మంచినీటి సదుపాయం కానీ, లేకపోతే ఊరికి ఒక నుయ్యి ఉండేది, ఆ నూతిలో తెల్లవారు నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి లైన్ కాసి నీళ్లు తోడుకుండేవారు. ఎన్టీ రామారావు రానిచ్చి నీటికి ఇబ్బంది లేకుండా, ఏ ఏ వస్తువులకి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళిందంటే అది ధృవతార ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఆయన అడుగుజాడల్లో మనకి నిత్యం ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంకా రాష్ట్రం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈ రోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి సత్ సత్కరించడం జరిగింది. ఎన్టీ రామారావు గారు అటు రాజకీయ రంగాల్లోనూ ఇటు సినీ రంగాల్లోనూ ఎన్నో సేవలు చేసి ఒక ధృవతారగా వెలిశారు. అలాంటి మహనీయుని ఈ రోజు మనం సత్కరించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజలకు ఎన్నో సేవలు చేశారు. ఈ రోజు ప్రతి పథకం పద ఏ పథకాలు అమలు చేసినా కూడా ఆయనే ముందుగా గుర్తొస్తారు. ఎందుకంటే కిలో బియ్య బియ్యాన్ని కిలో రెండు రూపాయలకు కానీ, ఆస్తిలో సమాన హక్కు ఆడవాళ్ళకి, స్త్రీలకు సమాన హక్కును కానీ ఈ రోజు ఆయనే ప్రవేశపెట్టారు. మరి అలాంటి మహనీయుల్ని ఈ రోజు అందరూ గుర్తించుకొని ఇలా ఆయన్ని వర్ధంతిని ఇంత గొప్పగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఆయన చేసిన సేవల్లో కొంతైనా ఆయన మార్గంలో నడుస్తూ ప్రజలకి నా వంతు సహాయాన్ని నేను చేస్తూ ఇలా వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ నాపై ఉండాలని, అలాగే ఎన్టీ రామారావు గారికి ఆ మరొకసారి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి సెలవు తీసుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కార్పొరేటర్ ముల్లి హేమలత గారి ఆధ్వర్యంలో పరదేశపాలెంలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు విగ్రహ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలోనే అత్యంత ప్రజా ఆదరణ కలిగినటువంటి నాయకుల్లో నందమూరి తారక రామారావు గారు ఒకరు. ఎందుకంటే ఎంతో విలాసవంతమైన జీవితాన్ని పక్కన పెట్టి అరవై సంవత్సరాలు వయసు వరకు కూడా సినీ కళామతల ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశం అంతటి కూడా తన కళ తన కళలతో సినీ రంగాన్ని తన వైపు తిప్పుకొని ఒక సెటిల్ అయిన జీవితం గడిపిన తర్వాత మరి ఈ జీవితం తెలుగు ప్రజలకు అంకితం కావడం కోసం అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా తెలుగు ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం ఏ విధంగా చూసిందో అవన్నీ కళ్ళకు కట్టినట్టుగా నందమూరి తారక రామారావు చూడడం జరిగింది. ఎందుకంటే రోజుకో సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ లో మారుతున్న సందర్భంలో తెలుగు తెలుగు ప్రజల్ని తెలుగు ప్రజల్ని తెలుగువారు పరిపాలించుకోలేరా అనే చిన్న ఉద్దేశంతో మరి ఆ రోజు ఆయనకి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తట్టడం, పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరి పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించిన తొమ్మిది ఏళ్ల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో తీసుకొచ్చి మరి తెలుగువారి సత్తా చూపించడం ఎంతో గర్వకారణం మన తెలుగువారు అందరికి కూడా. మరి వచ్చిన వెంటనే ఏదో కలగొబులు కబులు కాకుండా ఏదైతే మేనిఫెస్టో ప్రకారం చెప్పారో, ఏదైతే పేదవాడు అయితే ఉన్నాడో కూడు గూడు గుడ్డ అనే నిదానంతో ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు ఉండాలని, ప్రతి ఒక్కరు తినడానికి అన్నం దొరకాలనే ఉద్దేశంతో మరి రెండు రూపాయలకి కిలో బియ్యం అవనివ్వండి, జనతా వస్త్రాలు అవనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మరి ఇల్లు కట్టుకోవడానికి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మూడు సెంట్లు ఇల్లు ఇచ్చి మరి నిర్మించడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో మరి నందమూరి తారక రామారావు గారు మరి ఎంతో కష్టపడి తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి ఈ రోజుకి మరి కార్యకర్తలందరి సహాయంతో మరి కోటి కోటి పైగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారు ఆ రోజు స్థాపించిన చలవే అని చెప్పి చెప్పుకుంటూ మరెన్నో కార్యక్రమాలు కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా మరి నారా చంద్రబాబు నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇంకా కొనసాగిస్తామని, రానున్న కాలంలో ఇరవై తొమ్మిది వారంలోనే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ని అగ్రస్థానంలో నిలబడడం కోసం నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, అలాగే దాని అందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీ ఏదైతే అప్పు చెప్పిందో కార్యక్రమాలన్నీ సూచన తప్పకుండా మరి నిర్వర్తిస్తామని, మరి ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ని అగ్రగామంలో నిలబడడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాను.